ఇక స్థానిక సంస్థల ద్వారా భూ వినియోగ మార్పిడికి అనుమతులు, నాలా రద్దుకు మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం. ఇక ఏపీ అగ్రికల్చర్ ల్యాండ్ చట్టం 2006 రద్దుకు మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ప్రకటన మేరకు ఈ నిర్ణయాన్ని తీసుకుంది. సచివాలయంలో ఉపసంఘంలోని మున్సిపల్, రెవెన్యూ, ఆర్థిక శాఖ మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవ్ బుధవారం సమావేశమై ప్రధానంగా నాలా రద్దు తదుపరి చర్యలపై చర్చించారు. ఇక దీని ప్రకారం నాలా బాధ్యతల నుంచి రెవెన్యూ శాఖ పూర్తిగా వైదొలగనుంది. స్థానిక సంస్థల ద్వారా మరో రూపంలో భూ వినియోగ మార్పిడికి అనుమతుల జారీ జరగనుంది. ఈ క్రమంలో డెవలప్మెంట్ పేరుతో కొంత ఫీజు వసూలు చేస్తారు. ఇది ఎంతన్న దానిపై ఇంకా నిర్ణయం జరగలేదు. నాలా కింద ప్రస్తుతం వసూలు చేసే 5% ఫీజు కంటే తక్కువగానే డెవలప్మెంట్ ఫీజు ఉండనుంది. ఇక సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం అనంతరం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ నాలా రద్దు చేసేందుకు విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. ఇక సీఎం చంద్రబాబు నిర్ణయం మేరకు నాలాను రద్దు చేసి ప్రజలు ఫీజు చెల్లిస్తే వెంటనే భూ మార్పిడి జరిగేలా మార్గదర్శకాలు తయారు కానున్నాయని చెప్పారు. ఇక మంత్రి నారాయణ మాట్లాడుతూ నాలా కింద చెల్లించే ఫీజు ఎక్కువగా ఉండదని పలు సంఘాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నట్లు చెప్పారు. ఎంతవరకు ఈ ఫీజు తగ్గించవచ్చనే దానిపై ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.